Hello all, this is Supriya. Welcome back to my channel. And this video is last video continuation. And మేము సేవా సదనం మార్నింగ్ 6 కల్లా రీచ్ అయిపోయాం. సేవా సదనం 2 ఎంట్రీలోనే ఒక ఫస్ట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఆ కౌంటర్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఏదైతే ఫస్ట్ స్లిప్ ఉందో, మీరు 50 నెంబర్స్ వచ్చి ఉంటే 50 నెంబర్స్, 10 నెంబర్స్ వచ్చి ఉంటే 10 నెంబర్స్, మీరు ఒరిజినల్ ఆధార్ కార్డ్ తీసుకొని ఆ కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెక్ చేసుకొని సేమ్ పర్సన్స్ వచ్చారా లేదని చెక్ చేసి నెక్స్ట్ కౌంటర్కి అనేది మిమ్మల్ని పంపిస్తారు. అండ్ అక్కడ మీ గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేము, మొబైల్ నెంబరు, ఇంటి అడ్రస్, ఊరు పేరు, మీ ఊర్లో ఏదైతే ఫేమస్ టెంపుల్ ఉంటుందో ఆ టెంపుల్ నేము, అడ్రస్ రాసి కింద సైన్ చేసి వాళ్ళకి ఇస్తే మీకు టోకెన్ అనేది ఇస్తారు. ఆ టోకెన్ వచ్చేదాకా వెయిట్ చేసి ఆ టోకెన్తో పాటు మీకు ఏ కౌంటర్కి రావాలో మీరు వాళ్ళు పిలుస్తారు. ఆ కౌంటర్కి మీరు వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపిస్తే అక్కడ మీకు ఫొటోస్ తీసుకొని మీకు ఐడి కార్డ్ అనేది ఇస్తారు. అక్కడ స్లిప్ తీసుకొని మీరు ఫస్ట్ ఏ కౌంటర్కి అయితే వెళ్ళారో ఆ కౌంటర్కి వెళ్తే అక్కడ మీకు వాళ్ళు స్కార్ఫ్, ఐడి కార్డ్స్ అనేవి ఇస్తారు. మీ గ్రూప్ లీడర్ అక్కడ సైన్ చేసి మొబైల్ నెంబర్ రాసి ఇస్తే మీకు కార్డ్స్ అనేవి ఇస్తారు. ఎందుకంటే గ్రూప్ లీడర్ ఇందులో ఏది మిస్ అయినా గ్రూప్ లీడరే బాధ్యత అని. గర్ల్స్ అయితే సేవా సదనం 1, బాయ్స్ అయితే సేవా సదనం 2. సేమ్ స్లిప్ని తీసుకొని సేవా సదనం 1కి వస్తే అక్కడ కౌంటర్లో మీరు స్లిప్ని చూపిస్తే మీరు ఎంతమంది ఉన్నారో అంతమందికి లాకర్స్ ఇస్తారు. ఏ లాకర్ మీద అయితే ఏ నెంబర్ ఉందో అదే నెంబర్ బెడ్ మీద కూడా ఉంటుంది. ఆ బెడ్ ఆ లాకర్ మీదని. చెప్పిందంతా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అండ్ మాది కూడా ప్రాసెస్ అంతా అయిపోయింది, లాకర్స్ తీసేసుకున్నాము. అండ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఎంగమాంబకి అనేది వచ్చేసాం లంచ్కి. అండ్ మీలో ఎవరైనా సేవకి వస్తున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే అక్కడ చాలా టైం పట్టేస్తుంది. మేము మార్నింగ్ 6కి వస్తే 11 అయిపోయింది. అందుకని మీరు ఎవరైనా వచ్చి ఉంటే ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు లంచ్ చేసి మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు, అందుకే ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేద్దాం అనుకున్నాం. ఇప్పుడు డ్యూటీలు అయితే ఏమీ వేయలేదు, సాయంత్రం సత్సంగంలో డ్యూటీ వేస్తానని చెప్పారు. యూనిఫామ్ అయితే గర్ల్స్కి orange sari, maroon blouse, and boys అయితే వైట్ అండ్ వైట్. అండ్ ప్రతి సేవకులు కూడా గోవిందనామం అనేది పెట్టుకోవాలి. గోవిందనామం పెట్టుకొని ప్రతి భక్తుల్ని కూడా గోవింద గోవింద అనే పిలవాలి. ఇప్పుడు ఇది కంపల్సరీ రూల్స్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది ఏంటంటే మీరు ఎవరైనా ఎంగమాంబ అన్న సంతర్పాలయానికి డబ్బులు డొనేట్ చేయాలి అనుకుంటే ఆ స్కానర్ ఉంది, దాని మీద స్కాన్ చేసి మీరు డొనేట్ చేయొచ్చు. ఇది ఎక్కడుందంటే మీరు భోంచేసి బయటికి రాగానే సైడ్లో ఉంటుంది.
అండ్ లంచ్ చేసి బయటకు వచ్చేసేటప్పటికి టైం 12 అయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఖాళీయే కదా, ఏం చేద్దామని సేవా సదనం 2కి వెళ్ళి ఏమైనా డ్యూటీస్ ఉన్నాయేమో అని అడిగితే వాళ్ళు కాజు కటింగ్ డ్యూటీ ఉంది చేస్తారా అంటే ఓకే చేస్తామనేసి కాజు కటింగ్ అనేది వెళ్ళాం. కాజు కటింగ్లో జీడిపప్పుని మనం 2 బద్దలుగా చేయాలి అంతే. అండ్ కాజు కటింగ్లో హ్యాండ్ బ్యాగ్స్ not allow, ఎందుకంటే చాలామంది సేవకు వచ్చిన వాళ్ళు హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చి జీడిపప్పు అందులో వేసుకొని వెళ్ళిపోతున్నారు అనేసి హ్యాండ్ బ్యాగ్స్ అనేది అలౌ లేదు కాజు కటింగ్కి. అండ్ ఇది మేము 12 నుంచి 2 వరకు చేసాము. కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఆ చాక్స్ అనేవి చాలా షార్ప్గా ఉంటున్నాయి, ఏళ్ళు కూడా కట్ అవుతున్నాయి. మాకు 2 కల్లా కాజు కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఖాళీయే కదా అనేసి నాగతీర్థం వెళ్ళాం. నాగతీర్థం ఎక్కడుంది అంటే మనకి సేవా సదనం 2 సైడ్ ఒక రోడ్డు అనేది ఉంటుంది. ఆ రోడ్డు నుంచి వస్తే మనం సేవా సదనం బ్యాక్ సైడ్ రోడ్డుకి అనేది వస్తాము. అక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే మనకి నాగతీర్థం అనేది బోర్డు అనేది కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం లోనకి రావాలి, బాగా అడవిలా ఉంటుంది. అండ్ ఇదే నాగతీర్థం. ఇక్కడ నాగమ్మ తల్లి స్వయంగా వెలిసారంట. అండ్ ఈ సైడ్లో ఉన్నది కోనేరు. అండ్ ఇక్కడికి నేను రావడం సెకండ్ టైం ఇది. లాస్ట్ టైం సమ్మర్లో వచ్చినప్పుడు వచ్చాను, కానీ అప్పుడు అసలు ఆ కోనేరులో వాటర్ అనేవి లేవు. ఈసారి ఫుల్గా వాటర్ ఉన్నాయి. అండ్ మనకు ఆ సైడ్ శివలింగం కూడా ఉంది. మనం స్వయంగా అభిషేకం కూడా చేసుకోవచ్చు శివలింగానికి. అండ్ ఇవే నాగమ్మ తల్లి విగ్రహాలు. ఇవన్నీ ఇక్కడ స్వయంగా వెలిసినవే అంట. అండ్ ఇక్కడే మేము 4 వరకు టైం స్పెండ్ చేసి ఇంకా 5:30కి సేవా సదనం 2లో ఫస్ట్ ఫ్లోర్లో సత్సంగం ఉందంటే ఇంకా సత్సంగానికి మేము వెళ్ళాం. ఫస్ట్ రోజు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా సరే సత్సంగానికి కంపల్సరీగా అటెండ్ అవ్వాలి.
అంటే సత్సంగంలో ఏంటంటే సేవ వాళ్ళు ఎలా ఉండాలి, భక్తులతో ఎలా బిహేవ్ చేయాలి, అక్కడ రూల్స్ ఏంటి అనేది ఇవన్నీ చెప్తారు. అండ్ లాస్ట్ సత్సంగం లాస్ట్లో ఏంటంటే లక్కీ డ్రా అనేది తీస్తారు. ఆ రోజు టెంపుల్ డ్యూటీస్ ఎవరెవరికి వచ్చినాయి అనేది. అండ్ అందులో మా పేరు కూడా వచ్చింది. అండ్ మేము 20ని వచ్చాం. 20 అయితే మేము ఏ డ్యూటీ చేయలేదు, ఏ సేవ కూడా చేయలేదు. అండ్ 21 ఈవినింగ్ 4 to midnight 1 వరకు మాకు టెంపుల్ డ్యూటీ అనేది పడ్డది.
ఇక్కడ చూస్తున్నారా పద్మ కిలారి, అది మా group leader name. I'm very happy, వెళ్ళిన ఫస్ట్ డేనే టెంపుల్ డ్యూటీ పడ్డది. మిగతా డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Don't miss the videos. Like, share and subscribe. Thank you so much for the watching this video.